ఈ మందు కొట్టిన కాడికెళ్ళి నాకు మంచి రిజల్ట్ అనిపిస్తుంది. పోయిన వర్షాకాలం, మొన్నటి వర్షాకాలం కాక పోయిన వర్షాకాలం ఈ మందు నాకు పరిచయం అయింది. అప్పటి నుంచి వెళ్ళి మందు కొడుతున్నా. ఈ మందు కొట్టినాక ఎలాంటి పురుగులు, రబ్బర్ పురుగులు కానీ, కత్తెర పురుగు కానీ, సుడి పురుగు కానీ, లద్ది పురుగు కానీ, మొగి పురుగు కానీ, ఎలాంటి పురుగు ఒక ఏడెనిమిది రకాల పురుగులు చనిపోయినాయి పొలంలో. దీనంత ఎన్నో కంపెనీలు కొట్టినా కానీ దీనంత కంపెనీ మంచి నాకు ఏ కంపెనీ అనిపించలేదు. మస్తు కంపెనీలు కొట్టినా కానీ ఆ కంపెనీలు నాకు నచ్చలేదు. దీన్ని వాటి సూచన అయితే దీన్ని మించిన మందు లేదనిపిస్తుంది నాకు మార్కెట్లో. దీన్ని కొట్టిన వాడు రైతు బాగుపడ్డాడు కానీ నష్టపోలేదు. ఇది మంచి నంబర్ వన్ పనిచేస్తుంది సార్ చేనులకు. ఇది ఒకసారి కొట్టినామంటే రెండు నెలల దాకా మళ్ళీ ఈ పొలంలో ఏ ఎటువంటి కీటకాన్ని కూడా కనబడతలేదు. దీన్ని ఎవరైనా రైతు వాడుకోవాల్సిందే, నష్టపోడు ఉండదు, లాభమే పడతారు. ఈ కంపెనీ యొక్క ఏం కంపెనీ తీసిరో కానీ ఇదట శక్తి అన్నారు ఈ సార్లు. శక్తి కంపెనీ అన్నారు. శక్తి కంపెనీ మొత్తం మీద అయితే శక్తి అంటారు దీన్ని. చూస్తే నీళ్ళ లేకుండా కానీ బాగా పవర్ఫుల్ ఉన్నది. ఎండపూట కొట్టద్దు ఈ మందును. సాయంత్రం చల్లబడ్డాకైనా కొట్టాలి, పొద్దుగల చల్లబడ్డాకైనా కొట్టాలి. కాకపోతే ఇలా వాతావరణం డిమ్ ఉన్నది కాబట్టి, ఎండ బాగా లేదు కాబట్టి నేను కొడుతున్నా. ఇవాళ నేను పొద్దు నుంచి కొడుతున్నా కాబట్టి నాకు ఏం కాలేదు. మందు అంటే దీన్ని మించిన మందు అయితే లేదు సార్. ఇది వర్జనాలు పనిచేస్తుంది, రైతు మంచి పని చేస్తుంది సార్. ఇగో నాది ఆడిమగ వరిసేను పెట్టినా వాళ్ళ సార్లు కూడా మెచ్చుకున్నారు, మంచి మందు కొడుతున్నామని. నేను ఐదు ఎకరాలు ఆడిమగ వరి పెట్టినా ఆ వరిసేను కూడా వాళ్ళు ఇచ్చిన మందు కాక ఈ మందు కొడితే కూడా ఓకే, దీన్ని పర్వాలేదు అని చెప్పారు. వాళ్ళు కూడా చెప్పారు ఇది మంచి మందు సార్. అది మరిముచ్చాల, నా పేరు పెండెల బాలనర్స్ అంటారు. అది కొమిరెల్లి మండలము, మాది సిద్దిపేట జిల్లా.